శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. చాలామంది మనకు ప్రశ్న అడుగుతున్నారు ఏంటంటే, ఇంటి పేరు మార్చుకుంటే జాతకం మారిపోతుందా అని. ఇంటి పేరు మార్చుకుంటే జాతకం మారుతుందా అని కాదండి. జాతకంలో కొన్ని అంశాలు మనకు కనబడతాయి. ఎలాంటివంటే, పుట్టినింటి నుండి మెట్టినింటికి వెళ్తే, అంటే ఈ ఆడపిల్ల పుట్టినింటి నుండి మెట్టినింటికి వెళ్ళినప్పుడు ఈ జాతకం ఆ ఇంట్లోకి వెళ్ళగానే అక్కడ ఆ జాతకం అంటే భర్త యొక్క జాతకంతో రెండు కలిపి అయితే చూస్తామో, చూసిన సమయంలో ఒక యోగాన్ని ఇస్తుంది. రెండు జాతకాల కలయిక వల్ల ఒక యోగము, రెండు గ్రహాల కలయిక వల్ల ఒక యోగం. అలాగే బుధుడు రవి కలిస్తే బుధాదిత్య యోగం, గురుడు చంద్రుడు కలిస్తే గజగజ యోగం ఎలాగన్నామో అలాగే ఈ ఇద్దరు అంటే ఆడపిల్ల ఆ ఇంటి కోడలుగా వెళ్ళినప్పుడు భార్యాభర్తలు ఎప్పుడైతే అవుతారో వాళ్ళు అయినప్పుడు ఒక యోగం ఆరంభమవుతుంది. ఆ యోగంలో భాగంగా జాతకంలో ఒక మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కానీ ఇంటి పేరు ఒకటి మారినంత మాత్రాన జాతకం మారిపోతుందని కాదు, ఇంటి పేరుతో సంబంధం లేదు. అలాగే మన పేరు కూడా మార్చుకున్నంత మాత్రం జాతకం మారిపోతుంది కాదు. న్యూమరాలజీ ప్రకారం అంటారు. బట్ ఏంటంటే బేసిక్గా తలరాత ఏదైతే ఉందో, రాసి పెట్టుందో బై బర్త్, అందులో మార్పులు వస్తాయి అదే సమయం. అలా మార్పులు వచ్చినప్పుడే వీళ్ళకి ఈ ఆలోచన కూడా వస్తాయి. ఏంటి మనం ఇలా చేస్తే బాగుంటుందేమో, పేరు మారిస్తే బాగుండమో అని. ఇవన్నీ కూడా ఆలోచన అంటే మన తలరాత మనకు మా ఇచ్చిన తలరాత అనేది మన పుట్టుకతో వచ్చిన తలరాత, చేతిలో ఉన్న జాతకం హస్త సాముద్రిక అంటే మన పుట్టుకతో వచ్చింది అది. సో ఇందులో మార్పు ఏమైనా జరుగుతుంటే మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇందులో మార్పు జరగకపోతే అక్కడ మార్పు జరగదు. సో astrology అనేది, పామిస్ట్రీ అనేది ఒక అద్భుతమైన శాస్త్రం. ఇందులో జరిగే మార్పులు మనం పరిశీలించి అది మనం చెప్పడానికి ప్రయత్నం చేయాలి తప్ప మనకు ఇంటి పేరు మారినంత మాత్రాన మనిషి జీవితం మొత్తం మారిపోతున్నది అది పెద్ద చెప్పుకోదగిన విషయం కాదు. జాతకం మారాలి అనే విషయాన్ని మనం క్లారిటీ ఇవ్వాలని ప్రయత్నం చేస్తాం, అంతకంటే ఇంకేం లేదు. శుభం భూయాత్.